Ruling1 టీవీకి స్వాగతం. ఖమ్మంజిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ను గురువారం ఉర్దూ జర్నలిస్టులు ఆయన కార్యాలయంలో కలుసుకుని శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కలెక్టర్కు సాలువ కప్పి సత్కరించారు. తమ డిమాండ్లతో కూడిన ఒక వినతి పత్రాన్ని కలెక్టర్కు సమర్పించి జర్నలిస్టులు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో ఉర్దూ రెండవ అధికార భాషగా కొనసాగుతున్నప్పటికీ చాలా కాలం నుండి నిర్లక్ష్యానికి గురవుతూ వస్తున్న విషయాన్ని పేర్కొంటూ ఖమ్మం ఉమ్మడి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి నెలకొందని ఉర్దూ జర్నలిస్టులు వినతి పత్రంలో పేర్కొన్నారు. రెండవ అధికార భాషగా తెలంగాణలో కొనసాగుతున్న ఉర్దూ భాషలో ప్రభుత్వ కార్యాలయాల బోర్డు మీద రాయకపోవటాన్ని ప్రస్తావిస్తూ ఈ తప్పిదాన్ని సరిచేయాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా తెలుగు భాషా మాధ్యమంలో వస్తున్న పత్రికలకు, ఛానళ్లకు ఇస్తున్న విధంగా అక్రిడేషన్లు ఉర్దూ పేపర్లకు, ఛానళ్లకు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఉర్దూ మీడియాకు కేవలం ఒక్కొక్క అక్రిడిటేషన్ ఇచ్చి అసమానత ప్రదర్శిస్తున్నారని వాపోయారు. తమ డిమాండ్లపై దృష్టి సారించి న్యాయం చేయాలని కోరారు. వినతి పత్రం సమర్పించిన ఉర్దూ జర్నలిస్టులు ఎండి జవ్వాద్ అహ్మద్, ఏతేమాత్, మజాహార్ మున్సిఫ్, ఇమ్రాన్ రెహమాన్ దక్కన్, సయ్యద్ సాబీర్ సియాసిత్, MD Imtiaz Sahara, TUWJ TJF electronic media assistant general secretary Jani Pasha తదితరులు ఉన్నారు.